దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మరొక అంశంతో మేము ముందుకు రావడానికి ప్రభు నాకు కృప చూపించాడు. మనకు తెలుసండి, మరి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం అంటుంది. మరి ఏమని అంటుందంటే, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా దేవుడు క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు అని ఎఫెసీ పత్రిక రెండు అధ్యాయం ఒకటో వచనం సెలవిస్తా ఉంది. అలాగే కొలస్సీ పత్రిక రెండు పదిహేను ఏమంటుందంటే, దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా జీవింపజేసెను. ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి వారిని శిలువ జయోత్సాహంతో బాకా బాహాటముగా వేడుకకు కనపరచును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. దేవుని బిడ్డలారా, నిజమే, మానవుడు మరి భయంకరమైనటువంటి పాప శాప బంధకాల్లో ఉన్నప్పుడు దేవుని ప్రేమ, దేవుని ఆత్మ, దేవుని యొక్క శక్తి మానవుని ఎంతగానో మరి ఉగ్రత నుంచి దేవుడు కాపాడి భద్రపరిచి బలపరిచినట్లుగా మనకు లేఖన భాగాలు సెలవిస్తా ఉన్నాయి. అయితే దేవుని బిడ్డలారా, మారు మనసు రక్షణ పొంది దేవుని యొక్క మరి అడుగుజాడల్లో నడుస్తున్న మన పరిస్థితి బాగానే ఉంది. మరి దేవుడు మరి తన మహదైశ్వర్యం చొప్పున, తన కృప చొప్పున మనల్ని అపవాది చెర నుండి విడిపించి మరి ఎంతగానో మనల్ని బలపరుస్తూ వచ్చాడు. అయితే అపవాది చెరలో మనం కూడా ఒకప్పుడు ఉన్నామనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, దైవోగ్రతకు మనం కూడా పాత్రులమని జ్ఞాపకం చేస్తూ, అయితే దైవోగ్రత నుంచి దేవుడు మనల్ని తప్పించాడనేటువంటి విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే మనము దైవోగ్రత నుండి తప్పించబడడానికి గల కారణం, మన వెనుక కూడా ఎవరో మన రక్షణ కొరకు, మన మరి ఉగ్రత నుండి మనం తప్పించబడాలని మరి ఎన్నో సందర్భాల్లో ప్రార్థన చేసి ఉంటారు దేవుని బిడ్డలారా. మరి నిజమే, ఒక్కొక్కళ్ళు చాలా చాలా మరి కొన్ని గంటలు ఒక ఆత్మరక్షణ కొరకు, కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు ఒక ఆత్మరక్షణ కొరకు కూడా ప్రార్థన చేసేటువంటి భక్తులు మన జీవితాల్లో ఉంటా ఉంటారు. మనం చూస్తా ఉంటాం. మన కుటుంబంలో అందరూ రక్షింపబడిన వారై ఉండనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందరికీ తెలుసు, మరి దేవుడు రెండవసారి వస్తాడు, వచ్చినప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుసు. కానీ నీతిగా నిజాయితీగా దేవుని కొరకు బ్రతకలేమేమోనన్న భయంతో దేవునిలోకి రావడానికి ప్రజలు ఇష్టపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మనము అపవాది చెరలో ఉన్నప్పుడు మనల్ని విడిపించడానికి ఎవరు ప్రార్థన చేయబట్టి మనం ఈరోజు మన మీద అపరాధాల చేత చచ్చిన వారిగా మనం ఉన్నప్పుడు మనల్ని బ్రతికించిన దేవుడు రాతపూర్వకమైనటువంటి పత్రమును సిలువతో శీల కొట్టి మరి చేరాతను మన దోషమును చేరాతను తుడియటువంటి మన దోషాలన్నింటిని తుడిచివేసి అపరాధాలు క్షమించిన దేవుని ధ్వని బట్టి మనం ఈరోజు మరి దేవుని కుటుంబంలో సాతాను చెర నుండి విడిపించబడి దేవుని కుటుంబంలో దేవుని బిడ్డలుగా కొనసాగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇలా చేయడం ద్వారా మానవుని యొక్క జీవితంలో అపవాది క్రియలను లయపరిచి మరి వారిని చెర నుండి మానవాళిని విడిపించాడని మనం తెలుసుకోవాలి. మరి అంత మాత్రమే కాదు, మరి నిజంగా ఇలాంటి భక్తులు, అపవాది చెరలో నుండి బయటకు వచ్చిన భక్తులు చాలామంది బైబిల్ గ్రంథంలో కానీ మన జీవితంలో మనలో కానీ చాలామంది అపవాది యొక్క చెర నుండి బయటకు వచ్చారనేటువంటి విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఎగ్జాంపుల్ పౌలు గారిని చూస్తే దేవుని బిడ్డలను చంపడం తనకు ప్రాణాధారం అంట. మరి ఆసక్తి అంట దేవుని బిడ్డలను చంపాలంటే. కానీ దేవుని ప్రేమ తనను తాకినప్పుడు, దేవుని ఆత్మ తనను తాకినప్పుడు తానే దేవుని కొరకు చనిపోవాలి అనేటువంటి, చనిపోయేంత మరి లోతులోకి భక్తులకి మరి పౌలు గారు వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే స్టెఫెను, పన్నెండు మంది శిష్యులు, ఇలా మరి షడ్రక్, మెషక్, దానియేలు, అబేద్నెగోలు వీళ్ళందరూ కూడా, ఇంకా చాలామంది ఇప్పుడు మనం కూడా భక్తులు కూడా మన దైవజనులు కూడా అందరూ విశ్వాసులైన వారు కూడా చాలామంది ఎవరో ఒకరి ప్రార్థన ద్వారా అపవాది చెర నుండి బయటకు వచ్చిన వారని జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అందుని బట్టి దేవుని నేను ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. నన్ను మా పాపముల నుండి, దోషముల నుండి రక్షించిన నా దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటూ నా రక్షణ కొరకు, నా విడుదల కొరకు, నా మీదున్న ఉగ్రత తప్పించడానికి నా కోసం ప్రార్థన చేసిన వారి కొరకు ఎల్లవేళలా నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను. అయితే ఈరోజు మీతో మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, అపర అపవాది చెరలో ఉన్న మన వారందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా అనేది నా యొక్క ఆలోచన, నా యొక్క మాట అయ్యున్నది దేవుని బిడ్డలారా. నిజమే, మనము రక్షింపబడ్డాము. మనము మరి ఎవరు మన కోసం మన వారు ఎవరో ప్రార్థన చేయగా మనం రక్షింపబడి దేవునిలోకి వచ్చాం. కానీ ఇంకా మన కుటుంబీకుల్లో, మన చుట్టుపక్కల, మన ప్రాంతాల్లో, మనం ఉంటున్న ఏరియాస్లో దేవుడిని తెలియని వారు, దేవుని ప్రేమ తెలియని వారు, అపవాది చెరలో ఉన్నవారు, అనేక బంధకాల ద్వారా ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నారని జ్ఞాపకం చేయడానికి నేను ఎంతగానో ఇష్టపడతా ఉన్నాను దేవుని బిడ్డలారా. ఎందుకంటే మరి ఎప్పుడు కూడా స్వార్థపూరితమైన ప్రార్థన క్రైస్తవుడు ఏనాడు కూడా చేయడు అనేది నేను విశ్వసించేటువంటి గొప్ప విషయం. ఎందుకంటే స్వార్థంగా నేను, నా కుటుంబం, నా బిడ్డలు బాగుండాలనేటువంటి ప్రార్థన మనం చెయ్యం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అనేకులు మనతో పాటు బాగుండాలని కోరుకున్నాం. ఎందుకంటే మనం రక్షింపబడిందే అందుకు. అనేకుల్ని దేవుని యొక్క కుటుంబంలో దేవుని బిడ్డలుగా చేర్చాలనేది మన యొక్క ఉద్దేశమైనది, దైవ దైవ దేవుని యొక్క చిత్తమయ్యని ఉంది ఉందని కూడా నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను దేవుని బిడ్డలారా. మరి నిజమే. అయితే నేను ఒక మాట ఇక్కడ చెప్పదలుచుకున్నాను. రెండో పేతురు పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, రక్షకుడైన యేసయ్యను అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల కడవరి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డది. వారికి ఆ మార్గం తెలియకపోవడమే మేలన్నట్లు. మరి అంటే నీ రక్షణ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలనేటువంటి విషయాన్ని మరి పేతురు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే మరి ఈ రక్షణ ఒక్కసారి కనుక రుచి చూచి కోల్పోతే దాని యొక్క ప్రమాదము ఎంతో భయంకరంగా ఉంటుంది అని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు ఈరోజు నీకు. అలాగే ఎంత మాత్రమే కాదు, రెండోది మొట్టమొదటిగా నీకున్నటువంటి, నీవు కలిగి ఉన్న రక్షణ పాత్రని జాగ్రత్తగా దేవుడు తన రాకడ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు జాగ్రత్తగా పట్టుకుని ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీ రక్షణను కాపాడుకోవాలి. రక్షణలో కోల్పోతే ఏం నీ నీ యొక్క పరిస్థితి భయంకరంగా కడవరి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డగా నీ కడవరి స్థితి ఉంటుంది అని పేతురు భక్తుడు రాస్తా ఉన్నాడు. అలాగే మరి ఇంకా జ్ఞాపకం చేసినట్లయితే ఇప్పుడు అపవాది చెరలో ఉన్న మనవారి కొరకు కూడా మనం విజ్ఞాపన ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నామని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు నుండి చూస్తే మరి భయంకర మనం పోరాడినది ప్రధానులతోనూ మరి మరి అధిక అంధకార సంబంధమైన లోకనాథుల మండలాలతో మనం పోరాడుతున్నామని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు అక్కడ చదివినట్లయితే. అయితే మనము సత్యమని వాక్యమును నడుముకు దట్టిగా కట్టుకుని రక్షణాన్ని శిరస్త్రాణాన్ని సమాధానమని జోడు ఇలా ఇవన్నీ కలిగి వాటితో పోరాడాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మన కోసం పోరాడతాం కాదు కానీ ఇంకా మన దేవుని కొరకు కూడా పోరాడ మన మన దేవుని యొక్క బిడ్డలు పాపంలో ఉగ్రతలో ఉన్న వారి కొరకు కూడా అపవాది చెరలో ఉన్న వారందరి కొరకు కూడా పోరాడాలి, ప్రార్థన చేయాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీకు ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, అపవాది తనకు సమయం కొంచెమే అని ఎరిగి బహు క్రోధం గలవాడై క్రోధం గలవాడై వచ్చుచున్నాడు అంటాడు. అపవాది కంటే సమయం కొద్దిగా ఉందంట. మరి దేవునితో తనకున్న సవాల్లో తను ఎక్కడ ఓడిపోతుందోనని ప్రతి నిమిషం కూడా దేవుని బిడ్డల మీద టార్గెట్ చేస్తూనే ఉంటుందంట. దేవుని బిడ్డల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుందంట. అంత మాత్రమే కాదు, రక్షింపబడనీయకుండా మరి అది దాని కార్యకలాపాలన్నింటినీ కూడా దేవుని కుటుంబంలోకి మరి బిడ్డలు వెళ్లకుండా దాని కార్యకలాపాలన్నిటినీ కూడా సాతానుడు కొనసాగిస్తా ఉన్నాడంట. దాని సమయం కొద్దిగా అనేది జ్ఞాపకం చేసుకుంటాం. నిజమే దేవుని బిడ్డలారా, రాకడ దగ్గరగా ఉంది, మనకు కూడా సమయం కొద్దిగానే ఉంది. దానికన్నా ఎక్కువ మెలకువ కలిగిన వారుగా మన జీవితాలు ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ మన భక్తులైనటువంటి దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో, మరి ఎస్తేరు, మొర్దెకై, మరి ఎలియాజరు, మరి మరి వీళ్ళందరినీ కూడా ఆ జ్ఞ ఎజ్రా, మరి వీళ్ళందరినీ కూడా జెరుబ్బాబెలు, వీళ్ళందరూ కూడా నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను దేవుని బిడ్డలారా. వీళ్ళందరూ కూడా చెరలో ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు బబులోను దేశంలో యెరూషలేము పొడ పడగొట్టబడిన తర్వాత, కాల్చివేయబడిన తర్వాత, కూల్చివేత గురైన తర్వాత వీళ్ళందరూ కూడా సెరలు చెరలో ఉన్నారు దేవుని బిడ్డలారా. అయితే వాళ్ళు చెరలో ఉన్నప్పుడు దేవునికి నమ్మకంగా ఉన్నారని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఉంటే డ్యూటీలో ఉన్నారు, లేకపోతే ప్రార్థనలో ఉన్నారు. ఎందుకు ప్రార్థనలో ఉన్నారంటే వారు చెరలో ఉన్నారు. నిజమే దేవుని బిడ్డలారా, మనం ఈ భూలోకములో ఉన్నప్పుడు మనం మన పౌరస్థితి పరలోకమందు ఉందని జ్ఞాపకం చేసుకుంటూ ఈ భూలోకంలో మనం ఉన్నప్పుడు మనకున్న మనకున్న డ్యూటీలో మనం ఉండాలి, లేదంటే ప్రార్థనలో ఉండాలి. ఎందుకంటే మన పౌరస్థితి ఇక్కడ కాదు. ఆ యొక్క షడ్రక్, మేషక్, దానియేలు, ఎస్తేరు, మొర్దెకై వీళ్ళందరి పౌరస్థితి కూడా నెబుక నెబుకద్నెజరు యొక్క రాజ్యంలో కాదు దేవుని బిడ్డలారా. యెరూషలేము తిరిగి రావాలి, మా సొంత దేశానికి రావాలి, మా సొంత దేశంలో మా దేవుని జీవగల దేవుని మేము ఆరాధించుకోవాలి అనేటువంటి ప్రార్థన. అయ్యా, ఈ ఈ యొక్క యెరూషలేము నుండి మాకు విడుదల ఎప్పుడు? డెబ్బై సంవత్సరాల పాటు నిరీక్షణ దేవుని బిడ్డలారా. దానియేలు ఇరవై ఒక్క రోజుల ప్రార్థన నుండి ప్రార్థన చేసి మా ప్రాంతానికి మమ్మల్ని పంపించు ప్రభువా అని ఎన్నోసార్లు దేవుని దగ్గర మూలిగినటువంటి సందర్భం. తను భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా తన దేవుని మర్చిపోని, తన దేవుని శక్తిని మర్చిపోయినటువంటి గొప్ప భక్తుడు దేవుని బిడ్డలారా.
జ్ఞాపకం చేస్తా ఉంటా. మరి ఎంత కృప అండి, ఎంత కృప. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నీ పౌరస్థితి పరలోకంలో ఉంది, భూలోకంలో లేదు. భూలోకంలో ధనం కోసం, ఆస్తిపాస్తుల కోసం, ఐ- ఐశ్వర్యం కోసం, విలాసాల కోసం విర్రవీగుతున్నావా, ప్రయాసపడుతున్నావా? దేవునికి కనీసం ఒక పావు గంట స్థలం సమయం కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నావా? పావు గంట సమయం నువ్వు స్థి- నువ్వు దేవునికి ఇవ్వలేని స్థితిలో ఉంటే నిన్ను నువ్వు నీ రక్షణ పాత్రను కాపాడుకోలేవు. ఎట్ the same time చెరలో ఉన్న నీ వారి కొరకు నువ్వు ప్రార్థన చేయలేవు దేవుని బిడ్డలారా. కాబట్టి అయ్యా, ఈ భూమి మీద మేము ఎంతకాలం ఉంటామో అంతకాలం నీ కొరకు నమ్మకంగా ఉండాలి ప్రభువా. ఈ చెరలో నుండి మేము నీ రాజ్యానికి మేము రావాలి ప్రభువా. ఈ భూమి మీద మా మా ముందుంచిన పందెంలో మేము ఓపికగా పరిగెత్తాలి ప్రభువా. శక్తిని ఇమ్మని అడగాలి. అలాగే మన వారి కొరకు, మన బ- అందరి కొరకు, మన బాధ వారి బా వారి బాధ మన బాధ అన్నట్లుగా విజ్ఞాపన చేయాలి దేవుని బిడ్డలారా. అయ్యా, ప్రజలు పాపం మగ్గిపోతున్నారయ్యా, అయ్యా ప్రజలు ఏడుస్తున్నారయ్యా, ప్రజలు రక్షణ మార్గం తెలియక, దేవుడెవరో తెలియక, అయ్యా వాళ్ళకున్న పరిస్థితి ఏంటో అర్థం కాక ఇబ్బంది పడుతున్నారయ్యా అనే ప్రార్థన మనం చెయ్యాలి దేవుని బిడ్డలారా. ఆ ప్రార్థన మనం చేయగలిగినప్పుడు వాళ్ళ బంధకాలను దేవుడు తెంచి, మరి వారి అపవాది యొక్క చెర నుండి, అపవాది యొక్క ఉగ్రత నుండి వారిని తప్పించి దేవుడు తన రాజ్యంలోకి చేర్చుకోవడానికి తన రక్తం ఇంకా పరిశుద్ధంగాను, తన రక్తం ఇంకా కొదువులేనిగాను, తన యొక్క చేతులు బాహువులు చాచినవిగాను ఉండేయని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకే పేతురు పత్రికలో ఉంటాడు, ఉమ్, ఇంకా కొన్ నేను నా రాకడలో తొందరగా రాకపోవడానికి గల కారణం ఏంటంటే కొందరు ఆలస్యముగా ఉన్నారని, మరి వాళ్ళని నేను రక్షి రక్షించబడాలని వాళ్ళ కోసమే నేను ఆలస్యం చేస్తాను. ఇంకా మానవాళిలో మారు మనసు రక్షణ లేని వారు ఉన్నారు, వాళ్ళు రక్షింపబడాలని నేను ఆలస్యం చేస్తున్నాను కానీ వేరే విధంగా కాదు. ఎందుకంటే మీకు గమనించినట్లయితే నోవాహు దినముల్లో నేను నూట ఇరవై సంవత్సరాల దేవుని యొక్క వాక్కు ప్రకటించబడింది దేవుని బిడ్డలారా. నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించబడితే బ- ఉమ్, దేవునిలోకి రక్షణ ఓడలోకి వచ్చిన వాళ్ళు ఎనిమిది మందే. అలాగే నోవాహు టైంలో, అలాగే ద- లోతు దినముల్లో కూడా సొదొమ గొమొర్రాల మీద అగ్ని గంధకాలు కుదిరినప్పుడు తప్పింపబడిన వారు ముగ్గురే దేవుని బిడ్డలారా. ఈరోజు రెండో రాకడలో యేసు ప్రభు వారు వస్తే మరి నువ్వు తప్పించబడే వ్యక్తిగా ఉన్నావా? దేవుని ఎదుర్కొనగలిగిన సత్తా, సామర్థ్యము, ధైర్యము, పరిశుద్ధత, భక్తి, ఆ యొక్క విధానం నీకుందా? ప్రభు అడుగుతా ఉన్నాడు. మరి దేవుని రాకడ సిద్ధపడి ఎప్పుడు ఐశ్వర్యంలో నింపయ్యా, ఆస్తి పాస్తులు ఇవ్వయ్యా, ఇది వద్దు దేవుని బిడ్డలారా. మన ప్రార్థన ఏమై ఉండాలంటే సార్వత్రిక సంఘ సభ్యులుగా మనం ఉండాలి, రాకడలో ఎత్తబడాలి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవం ఇందులో మనము మనవారు అందరం ఉండాలి. దానికి తగిన భక్తి జీవితాన్ని మనం కలిగి ఉండాలి, దానికి తగిన పవిత్రత బ్రతుకును మనం కలిగి ఉండాలి. అపవాదిలో చెరలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. మారు మనసు రక్షణ బాప్తిసం పొంది కూడా అపవాది చెరలోకి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. వారి స్థితి బహు భయంకరంగా చెడ్డదిగా ఉందని మనకు వాక్యం ద్వారా తెలుస్తుంది కనుక వారి కొరకు మనం ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. అలాగే మరి మారు మనసు రక్షణ బాప్తిసం లేక యేసు ప్రభు తెలిసినప్పుడు కూడా ఆయన శక్తిని అనుభవించలేనటువంటి బిడ్డల కొరకు కూడా మనం ప్రార్థన చేయాల్సినటువంటి అవకాశం, అవసరం ఎంతైనా ఉందని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. విజ్ఞాపన చేయాలి, దేవుణ్ణి అడగాలి, ప్రభువా జ్ఞాపకం చేసుకో ప్రభువా, అనేకులు చెరలో ఉన్నారయ్యా అని. మరి వారికి స్వాస్థ్యం వచ్చేంత వరకు, వారికి రక్షణ, మారు మనసు రక్షణ బాప్తిసం వచ్చేంత వరకు కూడా మనం పోరాడాలని ప్రభు ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యూదా పత్రిక ఒకటి ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు అంటాడు, నువ్వేం చేయాలంటే అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగాలని దేవుని బిడ్డలారా. ఎందుకంటే నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదనే మాట మనకు తెలుసు బైబిల్ గ్రంథంలో. అందుకే అగ్నిలోకి వెళ్ళిపోతున్న ప్రజలను అగ్ని ఆరని పురుగు చావని ప్రాంతంలోకి వెళ్ళాలంటూ వెళ్ళకుండా అగ్నిలో నుండి నువ్వు కొందరిని లాగాలి. నువ్వు మారు మనసు రక్షణ బాప్తిసం పొంది ఎన్ని సంవత్సరాలు అయింది? నువ్వే పడిపోయావా? లేకపోతే ఎవరినైనా ఆత్మలో రక్షింపగలు రక్షించగలుగుతూ ఉన్నావా దేవుని సాయంతో? ఆలోచన చేసుకోమని ప్రభు ఈరోజు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే అపవాది చెరలో ఉన్న వారిని విడిపించే ప్రార్థన శక్తి నీకు కావాలి. ముందు నిన్ను నువ్వు విడిపించుకోవాలి. అపవాది చెరలో ఉన్న వారిని కూడా నువ్వు విడిపించాలి. దానికి కారణం విజ్ఞాపన. వారి బాధ నీ బాధగా గ్రహించి ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. గ్లోరీ ధర వారి వాళ్ళ బాధ నీ బాధగా అని నువ్వు అనుకోవాలి. వాళ్ళ ఇబ్బంది నీ ఇబ్బంది అనుకుని ప్రార్థన చేయగలిగినప్పుడు దేవుడు ఆశ్చర్యమైన బలమైన శక్తి కలిగిన ఓ అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. కాబట్టి అట్టి కృపతో దేవుడు మనల్ని నింపాలని ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మేలు చేయవాడా, జీవాధిపతి, మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మాకు ఇచ్చిన మారు మనసు రక్షణ బాప్తీసాన్ని బట్టి వందనాలు. ఆ రక్షణలో కొనసాగడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. అయితే రక్షణలో పడిపోయిన వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. అలాగే రక్షింపబడకుండా అపవాది చెరలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. విడిపించు నాయన, నీ రక్తం అందరి కొరకు కూడా కార్చబడింది నాయన, పవిత్రపరచబడి అయ్యా నీలోకి రావడానికి యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకుని పాపాలు క్షమించమని అడిగితే చాలు, నువ్వు రక్షిస్తావు. అట్లాంటి కృపను ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దయచేయమని ప్రభా, నీ కృపలో భద్రపరచమని, సాయం చేయమని, నీ శక్తితో బలముతో ఆత్మతో నింపి నడిపించమని అయ్యా నీ నామాన్ని మేము తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you దేవుని బిడ్డలారా. మరి మీకు మెసేజెస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను యేసయ్య నామములో, ఆమేన్. ప్రైజ్ the lord దేవుని బిడ్డలారా.